నేను రెండు వేల సంవత్సరంలో రెండు వేల ఒకటి సంవత్సరంలో వద్దిరాల ఎంపీటీసీగా గెలిచి మైలవరం ఎంపీపీగా రెండు వేల ఆరు వరకు పనిచేశాను. అప్పుడు ప్రజలకు సమస్యలు ఏమున్నాయి, ఎట్లా చేయాలా, ఏం చేయాలా అనే ఉద్దేశంతో ప్రతి ప్రతి ఒక్కరికి దగ్గరై ప్రజల మన్ననలు పొందాను. అదేవిధంగా గత రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది ఎమ్మెల్యే అభ్యర్థులకు సపోర్ట్ చేస్తూ వాళ్ళని గెలిపించాను. నేను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇప్పటి వరకు గెలిచారు, అది మీ అందరికీ తెలుసు. నేను ఎంత కష్టపడి నా ధనము, నా కష్టము వారి కోసం ఉపయోగించిన తర్వాత నన్ను నమ్ముకున్న కార్యకర్తలను నన్ను వాడుకోవడం, వదిలేయడం అలా జరుగుతూ వచ్చింది. సరే అని సర్దుకొని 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 ఇల్లు బాగుండాలా, మా పార్టీ బాగుండాలా అని చేశాను. కానీ నాయకులు అర్థం చేసుకోవడం లేదు. ఎంతసేపు రాజకీయాన్ని బిజినెస్గానే వాడుతున్నారు కానీ రాజకీయం అనేది ప్రజలకు ఉపయోగపడాలా అనే సదుద్దేశంతో నాయకులు లేరనేది నాకు అర్థమైంది. అందువల్లనే నాకు అవకాశం వస్తుందని మొన్నటి వరకు ఎదురు చూశాను. కొంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలు ఏమంటున్నారంటే, ఈ నిర్ణయము ఆరు నెలల ముందు తీసుకుంటే బాగుండు, మూడు నెలల ముందు తీసుకుంటే బాగుండు అని అంటున్నారు. వారి సలహాలు నేను స్వీకరిస్తాను. కానీ అప్పుడు నిర్ణయం తీసుకోవడానికి నాకు టికెట్ వస్తుంది, ఆమె మంచిది, అక్కకు వస్తే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు అంటున్నారు కాబట్టి వస్తుందని ఆశతో మొన్నటి వరకు ఎదురు చూశాను. ఆ ఎదురు చూపులలో నాకు టికెట్ దక్కకపోగా అవమానాలే ఎక్కువ జరిగాయి నాకు, నా కార్యకర్తలకి, నా ప్రజలకి, నా జమ్మలమడుగు ప్రజలకి. నిజంగా నేను ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక అమ్మగా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి జమ్మలమడుగు ప్రజలకి. వాళ్ళకి న్యాయం చేయాలంటే నేను ఒకసారి ఎమ్మెల్యే కావాలి. నేను చనిపోయినా పలానా అమ్మ, పలానా అక్క, పలానా ఆమె మా చెల్లెలు బాగా చేసింది అని అనిపించుకోవాలనేది ఒక దృఢ సంకల్పం. ఆ సంకల్పంలో భాగంగానే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే నేను అన్ని పార్టీలను చూశాను, అందరి నాయకులను చూశాను. ఇండిపెండెంట్ అభ్యర్థిగా నా అన్నదమ్ములు, నా అక్కచెల్లెలు నన్ను గెలిపిస్తే నా కార్యకర్తలు, నా ప్రజలు చెప్పిన మేరకే నేను ఎక్కడ ఉండాలనేది వాళ్ళ నిర్ణయం మేరకే అక్కడ అప్పుడు వచ్చిన గవర్నమెంట్ ప్రకారం నేను పనిచేస్తానని, మిగతా ప్రలోభాలకు ఒకరి మాటలకు లొగ్గనని నేను మనస్ఫూర్తిగా మీ అందరికి సవినయంగా తెలుపుకుంటున్నాను.